హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మొలకెత్తిన గింజలతో నేను చపాతీ చేశానండి. ఈ రెసిపీ చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉందనమాట. ఒకసారి మీరు వీడియోలోకి వెళ్ళి తెలుసుకొని ఒకసారి చేయండి. ఇలా చాలా వెరైటీగా టేస్టీగా ఉంది. ముందుగా మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో మొలకెత్తిన గింజలను వేయాలి. ఇంట్లోనే తయారు చేసానండి. ఎలా ఈజీగా తయారు చేసానో నేను వీడియో పెట్టానండి, ఒకసారి చెక్ చేసుకోండి. ముందుగా ఒక కప్పు పాలకూరను తీసుకున్నాను. తగినంత సాల్ట్ వేసి ఒక కప్పు గోధుమ పిండి కూడా తీసుకున్నాను. తీసుకొని బాగా కలుపుకోవాలండి. దీంట్లో తేమ ఉంటుంది కాబట్టి ముందుగా నీళ్ళు పోయొద్దండి. కలుపుకున్న తర్వాత నీళ్ళు ఎంత సరిపడైతే అంతగా నీళ్ళు పోసుకొని మనం పక్కన పెట్టుకోవాలండి. బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పావు గంట అయినా పక్కన పెట్టుకోవాలి. ఇలా నీళ్ళు పోసి కలుపుకొని పావు గంట పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. మంచిగా నాని ఉంటుంది. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ఈ చపాతి ముద్దగా తీసుకొని ప్యాన్లో పెట్టి ఒత్తుకోవాలండి. ఇలా చేతికి నీళ్లు రాసుకొని ఒత్తితే చేతికి అనేది అంటది చూడండి. అంటే బాగా పలసగా కాదు, బాగా మందంగా కాదండి, మీడియంలో ఎత్తు ఒత్తుకోవాలన్నమాట. అప్పుడు చక్కగా కాలుతుంది చపాతి, చాలా బాగుంటుందన్నమాట. కొద్దిగా ఆయిల్ వేయాలండి. కొద్దిగా ఆయిల్ వేసి అటు ఇటు తిప్పుతూ మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. చూడండి, మంచి రంగులోకి వచ్చేసింది, రెడీ అయిపోయిందండి మొలకెత్తిన గింజనాల చపాతి. చాలా బాగుందండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. మీకు ఒకవేళ నచ్చిందని అనుకుంటున్నానండి. ఒకవేళ నచ్చితే మాత్రం ఇంకా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్లో మాకు తెలియచేయండి. దీంట్లో దీంట్లో కూర ఏంటంటే నేను పాలకూర, మెంతుకూర, టమాటా చేశానండి. చాలా చాలా బాగుంది. ఈ కాంబినేషన్ చాలా బాగుంది. తింటే వదిలిపెట్టరు, అంత బాగుందనమాట. మళ్ళీ కావాలని అంటారు, ఇదే చేసుకుంటారనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.